అర్హం.
వంద శాతం పంచాయతీలు అయితే దాదాపు అరవై శాతం అరవై శాతం పైసలు CONGRESS పార్టీ గెలుచుకుంది. రెండు వేల నాలుగు వందల పైసలకు మొదటి విడత, రెండు వేల రెండు వందల తొంభై అంటే రెండు వేల మూడు వందలు రెండో విడత. టీఆర్ఎస్ పార్టీ గెలిచింది ట్వంటీ పర్సెంట్, పది పర్సెంట్ బీజేపీ, పది పర్సెంట్ ఇండిపెండెంట్లు. ఇంకా మేము అరవై శాతం పంచాయతీలు గెలుచుకున్నాం, యాభై ఒక్క శాతం ఓటు షేరింగ్ గెలుచుకున్నాం. ఇక్కడ అద్భుతం కదా, అద్భుతమైన విజయం సాధించింది. మూడో విడత ఇంకొంచెం ఎక్కువ పంచాయతీలు ఇంకొంచెం ఎక్కువ చేస్తుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. పంచాయతీలో రాజకీయాలు ఎలా ఉంటాయంటే అవి ఆ పార్టీలకు అతీతంగా జరిగే, గుర్తులకు లేకుండా జరిగే ఎలక్షన్స్. రెండోది ఏంటంటే పంచాయతీ ఎన్నికల్లో స్థానిక వ్యక్తి మీద, స్థానిక సమస్యల మీద, ఆ గ్రామంలో వారి సామాజిక వర్గం మీద, ఆ గ్రామంలో వాళ్ళకున్న మంచితనం పట్టు మీద, వ్యక్తిగతం మీద గెలిచే ఎక్కువ. కానీ CONGRESS పార్టీ మద్దతు ఇచ్చిన పంచాయతీలు సిక్స్టీ పర్సెంట్ అబవ్ గెలుచుకున్నాం. ఓట్ షేరింగ్ కూడా fifty one percent above vote sharing వచ్చింది. ఇంకెందుకంటే అద్భుతం ఏం కావాలి చెప్పండి. వంద శాతం వెళ్ళింది కాబట్టి ప్రజలు నమ్మారు. CONGRESS పథకాలే కాదు, మొన్న మా ముఖ్యమంత్రి గారి విజన్, మెస్సీ ఫుట్బాల్ మ్యాచ్ కానీ ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. అనేక దేశాలు పోయినప్పుడు స్పోర్ట్స్ మీద మా విధానం ఇలా ఉండబోతుందని, అదేవిధంగా ఈరోజు ఆయన ఆచరించి చూపించాడు. కాబట్టి మా విజన్, ముఖ్యమంత్రి గారి ఆలోచన, ముఖ్యమంత్రి గారి ఆ భవిష్యత్తు విజన్ అనేది ప్రజలు నమ్మారు. ఈ తెలంగాణ రాష్ట్రం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన ముఖ్యమంత్రిగా బలంగా తయారవుతుంది. మేమందరం మా మా ఆశలు, మా ఆకాంక్షలు, మా భవిష్యత్తు కూడా భద్రంగా ఉంటుందని నమ్మి పంచాయతీలు గెలిపించారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా పాలన కూడా అంత అద్భుతంగా జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నారు.
ఈ రెండు.